Welcome to Dinavahi News, where we bring you the latest updates with a traditional touch.
అందరికీ నమస్కారం. మా Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మాకు పాలన కావాలి, ఖాళీ మాటలు కాదు. నేను ఈరోజు ఇక్కడికి వచ్చింది ఏ పార్టీ తరఫున కాదు, పార్టీ తరఫున రాను కూడా, ఏ పార్టీ తరఫున ఏ నాయకుడికి భజన చేయడానికి రాను, ఆ అవసరం నాకు లేదు. నేను ఇక్కడికి వచ్చింది మీ జీవితం గురించి మాట్లాడడానికి వచ్చాను, మన జీవితం గురించి మాట్లాడడానికి వచ్చాను. ఎందుకంటే పాలన మంచిదైతే పల్లె బాగుంటుంది, పాలన చెడితే పల్లె నలిగిపోతుంది. ఒకప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో Chandrababu Naidu అంటే వేగం, Chandrababu Naidu అంటే హామీలు అమలు. అది ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై ఐదులో. అది ఒక పెద్ద స్లోగన్ అది ఆ రోజులు. కానీ ఈరోజు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత ఆయన పాలన ఎలా ఉంది? ఆయన పాలనలో నిజంగా వేగం ఉందా? హామీలు అన్నీ అమలవుతున్నాయా? అమరావతి, పోలవరం ఎందుకు నెమ్మదిగా సాగుతున్నాయి? ఇది రాజకీయ విమర్శ కాదు, ఇది ఇది ప్రజల జీవితాన్ని ప్రభావితం చేసే పాలనపై విశ్లేషణ. ఎప్పుడు మనం విన్నాం పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు అంటే వేగం రా, అధికారులు భయపడతారు, అధికారులు స్పీడ్గా పనిచేస్తారు, అధికారులు నిర్లిప్తత ఉండదు, ఎప్పుడు అధికారులు యాక్టివ్గా పనిచేస్తారు అని పంతొమ్మిది వందల తొంభై ఐదు నైన్టీన్ నైంటీ ఫైవ్లో జరిగిన సంఘటనలు అవి. అప్పటి స్లోగన్ అది ఆయన పరిపాలన మీద. మరి ఇప్పుడు ఎలా ఉంది? ఫైళ్లలో కదలిక ఆలస్యం, పనుల్లో నెమ్మదితనం, అధికారుల్లో నిర్లిప్తత, ప్రజల్లో నిరీక్షణ నిర్లిప్తత.
మాకు పాలన కావాలి. ఈ నిరీక్షణ నిర్లిప్తత కాదు మాకు కావాల్సింది, ప్రజలకు కావాల్సింది. అమరావతి రైతులు ఎనిమిది సంవత్సరాలు అయింది వాళ్ళ దగ్గర నుంచి ల్యాండ్స్ తీసుకుని, ల్యాండ్ పూలింగ్లో ఎప్పటికీ వాళ్ళకి కావ వాళ్ళకి రావాల్సిన ఆ స్థలాలు ఎక్కడున్నాయో తెలియదు. ఇంతవరకు ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఎక్కడున్నాయో తెలియదు. వాళ్ళకి ఇవ్వాల్సిన స్థలాలు ఇవ్వలేదు ఇంతవరకు. ఎనిమిది సంవత్సరాలు అయింది వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న స్థలాలు. సమంజసమా ఇది? అది వేగమైన పరిపాలన అంటారా? భూములు ఇచ్చిన రైతులు ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. రాజధాని పేరే ఉంది, పనులు నత్తనడక కింద నడుస్తున్నాయి, నత్తనడక కింద నడుస్తున్నాయి. ఏంటిది? కారణం ఏంటి? ఎందుకు ఇంత నిర్లిప్తత? అధికారులు, ముఖ్యంగా అధికారులు ఎందుకో తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు Chandrababu Naidu పరిపాలనలో అధికారులు చాలామంది నిర్లిప్తతగా ఉన్నారు. వాళ్ళు అసలు యాక్టివిటీ కనపట్టలేదు, పర్ఫార్మెన్స్ లేదు, ఉద్యోగం చేస్తున్నారంతే. రాజధానిలో పనులన్నీ మందగమనంగా నడుస్తున్నాయి. జగన్ జగన్ అమరావతిని నాశనం చేశాడు. అది నూటికి నూరు పాళ్ళు నిజం, నూటికి నూరు పాళ్ళు నిజం. జగన్మోహన్ రెడ్డి ఆయన పరిపాలనా కాలంలో అమరావతిని అణగదొక్కేశాడు, సర్వనాశనం చేశాడు, విధ్వంసం చేశాడు. అది నూటికి నూరు పాళ్ళు నిజం. కానీ చంద్రబాబు అమరావతిని బతికించలేకపోతున్నాడు. ఇది కూడా నిజమే. రాజధాని రాజకీయ అంశం కాదది, రైతుల జీవిత ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు ప్రశ్న. అమరావతి ఇప్పుడు డ్రైవ్ చేయబో చేయబడుతున్న ప్రాజెక్ట్ కాదది, కేవలం మేనేజ్ చేయబడుతున్న ప్రాజెక్టు మాత్రమే. పోలవరం మన కళ్ళ ముందు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పడుతూ లేస్తూ లేస్తూ పడుతూ సాగుతుంది దాని ప్రయాణం. పోలవరం పూర్తయితే రైతులకు నీళ్లు, రైతు కూలీలకు పని, రాష్ట్రానికి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు. కానీ ఇప్పుడు ఏం చూస్తున్నాం? పనులు నెమ్మదిగా సాగుతున్నాయి, ఎందుకో తెలీదు. పునరావాసం సమస్య అలాగే ఉంది. ఇంకా ఇన్ని సంవత్సరాలైనా పునరావాసం సమస్య తేలలేదు ఇంతవరకు. ఆ తేదీలు క్యాలెండర్లు మారిపోతున్నాయి, మారిపోతున్నాయి, మారిపోతున్నాయి. కానీ పనులు అతి నెమ్మదిగా నడుస్తున్నాయి. పోలవరం నిర్మాణం సమస్య కాదు, పాలకుల్లో ఆ సంకల్పం లేకపోవడమే పెద్ద సమస్య. ఇక హామీలు, పెన్షన్స్, ఇది రాజకీయ విషయం కాదు, జీవన విషయం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆఖరి పన్నెండు నెలలు అంటే సంవత్సరం కొత్త పింఛన్లు రాయలేదు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చేప్పుడు పంతొమ్మిది నెలలు అయింది. ఈ పంతొమ్మిది నెలలు కూడా కొత్త పింఛన్లు రాయలేదు. అంటే పంతొమ్మిది ప్లస్ పన్నెండు ముప్పై ఒక్క నెలలు బట్టి ఏ ఒక్క వృద్ధుడికి కానీ, ఏ ఒక్క వితంతువుకు కానీ, వికలాంగుడికి కానీ, ఒంటరి మహిళకు కానీ ఎవరికి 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 కొత్త పింఛన్లు రాయలేదు. ఇది డబ్బు సమస్య కాదు, పాలకుల్లో చిత్తశుద్ధి లేకపోవడమే సమస్య. అధికారంలోకి వచ్చిన వెంటనే మేము అన్ని హామీలను అమలుపరుస్తాం, అందరికీ పింఛన్లు, అర్హతను అందరికీ పింఛన్లు ఇచ్చేస్తామని అన్నారు చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది నెలలు అయింది, ఇంతవరకు ఎవరికి కొత్త పింఛన్లే రాయలేదు. ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం ప్రజలను మర్చిపోతే దాన్ని ఏమంటారు? దాన్ని ప్రజాప్రభుత్వం అని అంటారా? అనొచ్చా అలాగా? సూపర్ సిక్స్ పూర్తిగా అమలైపోయింది అని ఆ అనంతపూర్లో పెద్ద విజయం పండగ చేసుకున్నారు. ఇంకా రెండు మూడు ఇంకా అమలు అవ్వలేదు. మహాశక్తి పథకం ప్రతి స్త్రీకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన స్త్రీకి పదిహేను వందలు వేస్తాన్నారు ప్రతి నెల బ్యాంక్ ఖాతాలో, అది జరగలేదు. నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు గుర్తిస్తా అన్నారు ఉద్యోగం వచ్చే వరకు, అది జరగలేదు. మరి సూపర్ సిక్స్లో బాగాలే కదా, మరి పండగ ఎలా చేసుకున్నారు విజయవైపు? మేము అమలు పరిచేసామని పండగ ఎలా చేసుకున్నారు మీరు? విజయ విజయ దుందుబులు భోగించారు అనంతపూర్లో. రాజకీయంగా చాలా అత్యంత ప్రమాదకర పరిస్థితిలో ఉంది రాష్ట్రం.
ఎందుకంటే హామీల అమలుకి ఒక స్పష్టమైన టైం టేబుల్ లేదు. టైం టేబుల్ లేదు ఇంతవరకు. ఆ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారో ఎవరికీ తెలియదు. ఎవరు దాని గురించి మాట్లాడట్లేదు అసలు. ఏ మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అసలు మాట్లాడట్లేదు. మిగిలిన మంత్రులు కూడా దీని గురించి చెప్పట్లేదు. దీనికి ఇన్ఛార్జ్ మీద కొండపల్లి శ్రీనివాస్ గారు అసలు దీని గురించి మాట్లాడట్లేదు అసలు. చంద్రబాబు నాయుడు గారి బలము నమ్మకం, కానీ ఇప్పుడు అదే బలహీనమవుతుంది. ప్రజలకు ఆయన అంటే నమ్మకం, అందుకే గెలిపించేవారు ఎప్పుడును. కానీ ఆ నమ్మకం ఏమవుతోంది ఇప్పుడు? బలహీనపడుతోంది. ఇంకా అతి ముఖ్యమైన Law & Order, ప్రజలకు భరోసా ఇవ్వాలి. Law & Order డిపార్ట్మెంట్ భయపెట్టకూడదు ప్రజల్ని. మేమున్నాం, మీకేం పర్లేదు, మేము ఆదుకుంటాం మిమ్మల్ని అనే భరోసా ఇవ్వాలి law and order department, police department. కానీ జగన్ కాలంలో ఆ డిపార్ట్మెంట్ ప్రజల్ని భయపెట్టింది. అడిగి ప్రశ్నలు అడిగితే పోలీసులు కేసులు పెట్టేవారు. ఇప్పుడు భయం తగ్గింది, నో డౌట్. ప్రభుత్వాన్ని నిర్భయంగా మనం ప్రశ్నలు అడిగే అవకాశం దక్కింది ఇప్పుడు. అది చాలా సంతోషమైన సందర్భం, పరిస్థితి. ప్రజాస్వామ్యంలో అదే ఉండాలి, ఆ స్వేచ్ఛ ఉండాలి. ఆ స్వేచ్ఛ ఇప్పుడు ఉంది, నో డౌట్. అందుకు మనం ప్రభుత్వాన్ని అభినందించాలి. కానీ నేరాలపై గట్టి చర్యలు తీసుకోవటం లేదు. నేరాలు జరుగుతున్నాయి, కానీ గట్టి చర్యలు లేవు. ఎందుకో తెలియదు. అక్రమాలు ఇంకా తగ్గుముఖం పట్టలేదు, ఇంకా సాగుతూనే ఉన్నాయి అక్రమాలు. మమ్మల్ని భయపెట్టకూడదు. మాకు కావాల్సిన భయం కాదు, మాకు కావాల్సిన భరోసా, భద్రత కావాలి మాకు. ఆ హామీ ప్రభుత్వం ఇవ్వాలి ప్రజలకి. మేమున్నా మీకేం పర్లేదు, మేము ఇస్తాం భద్రత అనే హామీ ప్రజలకి ప్రభుత్వం ఇవ్వాలి. అది రాజ్యాంగం చెప్పిన ఆదేశం, ఇచ్చిన ఆదేశం. ఇక పరిశ్రమలు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు ఎలక్షన్ ముందు, మా ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాము అని. రాగానే ఇచ్చారు. అది కొంచెం లేట్ అయినా మెగా డిఎస్సి కంప్లీట్ చేశారు. ఇంకా కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉద్యోగాలు కొంతమందికి ఇచ్చారు, ఇవ్వలేదు. సంతోషం, వాళ్ళందరికీ చాలా సంతోషం. మెగా డిఎస్సి కండక్ట్ చేశారు పదహారు వేల చిల్లర.
అలాగే పోలీసు ఉద్యోగాలు ఇచ్చారు, అలాగే కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఎంతమందికి ఇచ్చారు? ఇచ్చిన వేలల్లో నిరుద్యోగులు లక్షల్లో లక్షల్లో ఉన్నారు నిరుద్యోగులు. కానీ మీరు ఇచ్చిన ఉద్యోగాలు వేలల్లో. ఎలా సూట్ అవుతుంది దీనికి? యువత అడుగుతోంది ఉద్యోగాలు ఏమని, కరుణ వాళ్ళ మీద కరుణ చూపించమని అడగట్లేదు వాళ్ళు. మాకు ఉద్యోగాలు కావాలి, ఇది మా హక్కు అంటున్నారు. దయ చూపమని అడగట్లేదు వాళ్ళు. బతిమాలుకోవట్లేదు మిమ్మల్ని, బతిమాలుకోకూడదు కూడా. ఉద్యోగం కల్పించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం అని అన్నారు మీరు. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ రెండు సంవత్సరాలు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చారు? జగన్ పరిశ్రమల్ని గింటేశాడు రాష్ట్రం నుంచి, అది నిజం, నూటికి నూరు పాళ్ళు నిజం. గింటేశాడు రాష్ట్రం నుంచి, పని చేయకుండా గింటేశాడు. ఉన్న పరిశ్రమ కొత్త రావడం పక్క పెట్టాడు, ఉన్న పరిశ్రమలే బయటికి గెంటేశాడు. చంద్రబాబు నాయుడు గారు మేము పెట్టుబడులు తీసుకొస్తాం, పరిశ్రమలు డెవలప్ చేస్తాం, అభివృద్ధి చేస్తాం, నిరుద్యోగాన్ని ప్రారంభమవుతాం అని హామీలు ఇచ్చారు. ఇంతవరకు ఒక వైట్ పేపర్, ఎంతమంది ఉద్యోగస్తులు, ఎంతమంది ఉద్యో ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారు మీరు, ఎన్ని పరిశ్రమలు వచ్చాయి ఈ రెండు సంవత్సరాల్లో, ఎన్ని వేల కోట్ల రూపాయలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయించారు ఇక్కడ? ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. నిజం చెప్పాలి ఇద్దరికని, అటు జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసుకోవాలి మీరు ఇద్దరు నిజం. ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి మీరు. అడుగుతున్నారు ప్రజలు, ఎక్కడున్నాయి ఫ్యాక్టరీలు మీరు తీసుకొచ్చినవి? ఆ ఫ్యాక్టరీలు ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు? ఎక్కడున్నాయి ఉద్యోగాలు? మాటలు కాదు, మాకు పని కావాలి అని అంటున్నారు నిరుద్యోగులు. జగన్ పాలన అతి భయంకరమైన విధ్వంసంగా జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నిరాశాజనకంగా నడుస్తోంది. విధ్వంసం లేదు ఇప్పుడు, కానీ ప్రజల్లో నిరాశ.
ఒకరు అహంకారంతో అహంభావంతో పరిపాలించారు, మరొకరు ఆలస్యం అనే మీడియంపై పరిపాలిస్తున్నారు. వేగం లేదు, నిర్లిప్తతే వాళ్ళ ఆయుధం, దాన్ని ఉపయోగిస్తున్నారు. ప్రతి పనికి నిర్లిప్తతే, నిర్లిప్తత, నిర్లిప్తత. ఉద్యోగులు ఎక్కడ యాక్టివిటీస్ లేవు. వాళ్ళు ఆఫీస్కి వస్తున్నారు, వెళుతున్నారు, వస్తున్నారు, వెళుతున్నారు. కానీ మధ్యలో నలిగింది ఎవరు? పల్లెలు, గ్రామ ప్రజలు, నగర ప్రజలు, మొత్తానికి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నలిగిపోతున్నారు. విధ్వంసం చేసే ఆయన పాలనలో నలిగిపోయారు. ఇప్పుడు నిరాశ నిరాశాజనకమైన పాలనలో ఇప్పుడు నలిగిపోతున్నారు. మొత్తానికి ప్రజలు ఎప్పుడు నలిగిపోతూనే ఉన్నారు. చంద్రబాబు గారి బలాలు అనుభవం, విజన్, అంతర్జాతీయ సంబంధాలు. కానీ వైఫల్యాలు చాలా ముఖ్యం అవి. పాలన వేగం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉన్న వేగం ఇప్పుడు లేదు. హామీల అమలు లేదు. అనంతపూర్లో విజయ దుందుబులు మోగించినప్పటికీ హామీలు పూర్తిగా అమలుపరచలేదు, సూపర్ సిక్స్ హామీలు. అమరావతిలో పనులు ఆలస్యం, నత్తనడక నడుస్తున్నాయి. పోలవరం మందగమనం, పెన్షన్లు అసలు రేనే లేవు ఇరవై ఈ పంతొమ్మిది నెలల నుంచి కొత్త వాళ్ళు. హామీల అమలులో లోపం, దానివల్ల ఏమవుతుంది? ప్రజల్లో విశ్వాసం తగ్గుతోంది మీ మీద చంద్రబాబు నాయుడు గారు. కోపం లేదు, ఇంకా ఇంకా కోపం రాలేదు, ఆ పరిస్థితి తెచ్చుకోకండి. కానీ విశ్వాసం మాత్రం తగ్గుతోంది, నమ్మకం తగ్గుతోంది. అది చాలా ప్రమాదం. తగ్గి ఎక్కడికి వెళ్తుంది? కోపానికి దారితీస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారికి ఒక పేరు, నిర్ణయాల నాయకుడు, నిర్ణయాలు తీసుకుంటాడు, నిర్భయంగా నిర్ణయాలు తీసుకుంటాడు అనే పేరు ఉండేది. కానీ ఇప్పుడు ఆలస్యం చేసే నాయకుడు అని మారిపోయారు మీరు, అని పేరుస్తున్నారు ప్రజలు మీకు. పాలనలో ఇప్పుడు వేగం లేదు, సందేహంలో సాగుతోంది. అందరికీ అనుమానమే, ఉద్యోగస్తులకు అనుమానమే, అందరికీ అనుమానమే. అనుమానంతో వాడు నిర్లిప్తత, అది పనిచేయట్లేదు వాడు.
కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు? మేము ఆశించిన చంద్రబాబు ఈయనేనా అని ప్రశ్నించుకుంటున్నారు. ఇది రాజకీయ విమర్శ కాదు, ఇది ప్రజల జీవితాలపై ప్రభావం చూపే నిజం. మేము అడుగుతున్నది ఇది కాదు, మాకు పని చేసే ప్రభుత్వం కావాలి. మాటలు చెప్పే నాయకుడు మాకు అవసరం లేదు. ఆలస్యం చేసే నాయకుడు అంతకన్నా అవసరం లేదు మాకు. వేగంగా పనిచేసే పాలన కావాలి. ఇది హెచ్చరిక కాదు, ఇది వేడుకోలు, ప్రజల యొక్క వేడుకోలు, ప్రజల యొక్క సూచన. ప్రజలు మౌనంగా ఉంటే పాలకులు నిద్రపోతారు. ప్రజలు ప్రశ్నిస్తే పాలన కదులుతుంది. ఇది ద్వేషం కాదు, ఇది భజన అంతకన్నా కాదు, ఇది ప్రజల ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ కావాల్సింది జగన్ లాంటి నియంత విధ్వంసకారి కాదు. అలాగే ఇప్పటి ఆలస్యం చేసే చంద్రబాబు కాదు. ఎవరు కావాలి మన ఆంధ్రప్రదేశ్? భద్రత ఇచ్చి, ఉద్యోగాలు సృష్టించి, నిర్భయంగా, వేగంగా, న్యాయంగా పాలించే యువ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం కావాలి. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కోరిక. నిర్భయంగా పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాలి, ప్రజలకు సృ సౌకర్యాలు కలిగి కల్పించాలి, భద్రత ఇవ్వాలి ప్రజలకి, నిరా నిజ నిరుద్యోగులకు ఉద్యోగాలు సృష్టించాలి. అలా యువ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కావాలి. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకునేది. ఆఖరిగా ప్రజలందరికీ, మా సోదర సోదరీమణులందరికీ నేను అడిగేది ఒకటే, మరి మీరేమనుకుంటున్నారు? సోదర సోదరీమణులారు, మీరు ఏమనుకుంటున్నారు? Law & Order మెరుగుపడింది అనుకుంటున్నారా? ఇప్పుడు పెట్టుబడులు నిజంగా ఆంధ్రప్రదేశ్కి పరిగెట్టుకుంటూ వస్తున్నాయని అనుకుంటున్నారా? ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించబడతాయని మీరు అనుకుంటున్నారా? ఈ రెండు మూడు నెలల్లో కొత్త పింఛన్లు అందరికీ అమ్మ అర్హులైన వాళ్ళందరికీ ఇస్తారని మీరు అనుకుంటున్నారా? శాంతి భద్రతలు కాపాడతాయి కాపాడతారా అనుకుంటున్నారా?
విద్య, వైద్యం ప్రజలకు అందుబాటులోకి తెస్తారని మీరు అనుకుంటున్నారా? వీటన్నిటి మీద మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నిజం మాట్లాడే వేదిక కోసం ఈ Dinavahi News ఏర్పడింది. జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.